I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
వర్షం పడడంతో ఎక్కడ చెరువులు అక్కడ నిండుకుండలా మారాయి. ఈ రోజు కావలి కాలువలో కూడా పూడికల పనులు తీయించేందుకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు చెన్నూరులో ఉన్న కావలి కాలువకు పూడి పూడిక తీసేందుకు ఇక్కడ టెంకాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఇక్కడ వారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు ఇక్కడ చెన్నూరు దగ్గర ఉన్న కావలి కాలువకు ఈ రోజు పూడిక తీత పనులు ప్రారంభించారు. ఇది ఈ రోజు అంటే పనుల సీజన్, ఈ టైంలో తీయడం కరెక్టేనా అంటారా?
ముఖ్యంగా కావలి కాలువ డిజైన్ చేసినప్పుడు తొమ్మిది వందల యాభై క్యూసెక్కులతో నీళ్లతో ఉండాల్సినటువంటి కాలువ ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి పూడికలు తీయనందువల్ల ఈరోజు సిల్ట్ అంతా చేరిపోయింది, చెట్లు అంతా మొలిచిపోయినాయి, కంప చెట్లు మలిచిపోయినాయి, గడ్డి మొలిచిపోయింది. ఈరోజు నీళ్ల ఫ్లోకి అంతరాయం కలిగిపోయింది. గట్ల మీద ఉన్నటువంటి వాడిని వర్షపాతాల వల్ల గట్ల మీద ఉన్నటువంటి మట్టి అంతా వచ్చి కాలువలో పూడికగా పేరుకుపోయింది. ఈ రోజున పదహారు మీటర్ల బెడ్ విడ్త్ ఉండాల్సినటువంటి పదకొండు మీటర్ల బెడ్ విడ్త్లో ఉన్నందువల్ల ఈరోజు తొమ్మిది వందల యాభై క్యూసెక్లతో నీరు రావాల్సిన ప్రవాహం ఈరోజు ఐదు వందల క్యూసెక్లకే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. వీటి నుంచి ఐదు వందల యాభై క్యూసెక్లతో రైతులకి సఫిషియెంట్గా నీళ్లు అందించలేని పరిస్థితి కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేయటం, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్లీ మంత్రులు స్పందించి ఇమీడియట్లీ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఓఎండ్ఎం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద కాలువలన్నింటినీ కూడా ఆధునీకరించండి, ఇమీడియట్లీ సిల్ట్ తీయండి, రైతులకి ఏ ఒక్క ఎకరా కూడా ఇబ్బంది లేకుండా చూడండి అని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఈరోజు టెండర్లు కూడా పిలవడం జరిగింది. టెండర్లు దక్కించుకున్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వర్కర్లు బిగిన్ చేయడానికి కూడా ముందుకు వచ్చారు. తప్పకుండా ఈ సీజన్లో కొంతవరకైనా కూడా నిలబడి ఎక్కడ నీళ్లు ఇబ్బందికరంగా ఉందో, ఎక్కడ సిల్ట్ ఎక్కువగా ఉందో అక్కడ సిల్ట్ తీస్తూ ప్రవాహానికి ఎటువంటి లోపం లేకుండా ప్రవాహం ఒక పక్క నీళ్లు ప్రవహిస్తుండాలి, ఇంకొక పక్క రిస్క్ అయినప్పటికీ కూడా కాంట్రాక్టర్ నష్టమైనప్పటికీ కూడా ముందు రైతులకు పంటలకు నీళ్లు అందించడం ముఖ్య ఉద్దేశం తప్ప కాంట్రాక్టర్కి వర్క్ చేయడం ముఖ్య ఉద్దేశం కాదు. కాబట్టి ప్రతి రైతుకు ప్రతి ఎకరాకి ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ చెరువుల కింద అందరికీ నీళ్లు ఇచ్చాలి. కాబట్టి నీళ్లు ఇచ్చుకుంటూ ఇంకొక పక్క సిల్ట్ తీస్తూ రెండు కూడా ఒకటేసారి జరుగుతూ ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా దానికి నాంది పలకడం జరిగింది. ఇది సాధ్యమైనటువంటి కానీ ఎందుకంటే నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టే, వ్యవసాయం అంటే తెలుసు, బాధలు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా ప్రభుత్వ అధికారులు ఉన్నారు, మంచి యంత్రాంగం ఉంది. వాళ్ళ యొక్క ఆలోచనల మేరకు వాళ్ళ సమర్థతతో ఈరోజు కాంట్రాక్టర్ వర్క్ను కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. నేటి నుంచి రెండు పక్కల చిల్ల చెట్లు మొలిచిపోయి ముందు జీప్ ట్రాక్లు కూడా రా వెహికల్స్ కూడా రాని ఇబ్బంది ఉంది. వాటన్నిటిని కూడా తొలగిస్తూ ఎక్కడ సిల్ట్ ఉందో వాటన్నిటి తొలగించే కార్యక్రమాన్ని కూడా నాంది పలకడం కూడా జరిగింది.
సార్, ఈ పనులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే క్లియర్ చేస్తారు? ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది?
కావలి కాలువ అనేది సంగం దగ్గర నుంచి చినక బ్యాలెన్స్ రిజర్వాయర్ వరకు ఈ నిధుల్ని కేటాయించడం జరిగింది. ఈ నిధుల కింద దాదాపు యాభై యాభై ఐదు కిలోమీటర్ల పొడవున ఈ అమౌంట్లు వెచ్చించాలి. ఇది ఒక్క నీళ్లతోనే కాదు, నీళ్లు తీసిన తర్వాత కూడా కొంత పూడిక ఉంటుంది, వాటిని కూడా తొలగించే కార్యక్రమం ఉంటుంది. ముందు మొట్టమొదటి మా అందరి ప్రథమ కర్తవ్యం రైతులకు నీళ్లు ఇవ్వాలి. కాబట్టి రైతులకు ఎలా నీళ్లు ఇస్తే సఫిషియెంట్గా నీళ్లు అందించగలమో దాన్ని ఆలోచించి ఎక్కడ అవసరం అంతవరకు ఇప్పుడు ఈ సీజన్ చేయడం జరుగుతుంది. సీజన్ అయిపోయిన తర్వాత కాలువ ఎండగట్టిన తర్వాత మొత్తం సిల్ట్ తీసి భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు రాకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా.
సార్, ఇంత కష్టపడి రైతులు పంటనైతే పండిస్తున్నారు, పంట చేతికొచ్చే టయానికి గిట్టుబాటు ధర ఉండట్లేదు. దీనిపైన ఏమైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి సరైన గిట్టుబాటు ధర కల్పిస్తారు?
తప్పకుండా అండి. ఆల్రెడీ ఈ పార్టీ రైతుల పక్షపాతి. ఈరోజు అందుకనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఐదు నెలల కాలంలోనే రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం, రైతుల యొక్క సేవ చేయాలన్న తలంపుతోనే ఈ రోజు అన్ని డ్యాముల్లో నీళ్లు నింపే కానించి పూడికలు తీసే కార్యక్రమం కానించి గత గవర్నమెంట్లో విఫలమయ్యి సీఎంఆర్ డబ్బులు ఇవ్వకపోతే రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు రైతులకి గత ఎనిమిది నెలల నుంచి రాకపోతే ఆ డబ్బులు కూడా ఇప్పించింది ఈ ప్రభుత్వమే. అందుకని ముందు చూపుతూనే ఎరువుల కొరతలు ఎటువంటి రాకుండా ముందుగానే అన్నింటిని నిల్వలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రేపు సీఎంఆర్ కిందనే వడ్లు తీసుకోవాలి, రైస్ మిల్లుకి తోలాలని ముందు చూపుతూనే డిసెంబర్ నుంచే దీనికి ఒక కార్యాచరణ కూడా రూపొందించడం జరిగింది. మంచి మద్దతు ధరతో రాబోతుంది. రైతులకి సుభిక్షంగా పంటలు పండించుకోబోతున్నారు. వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర వచ్చి అందరూ ఆర్థికంగా లాభసాటిగా ఉండేదానికి తప్పకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా.
అలాగే ఎక్కడ లేని ధర కల్పించింది మా ప్రభుత్వమే. రైతుకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేపు పంట పండించినా కూడా వారికి సరైన గిట్టుబాటు ధర అందిస్తామని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD NEWS, చెన్నూరు దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.